చూసుకుంటే chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పారిశ్రామిక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తరిమేసిన మనం అవన్నీ చూసాం. పెట్టుబడులు పెట్టడానికి కనీసం ఒక్కరు కూడా మన ఏపీ మోహన్ చూసిన లేరు. ఇప్పుడు chandrababu గారు పవన్ కళ్యాణ్ దయతో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు, ఉద్యోగాలు ఇలాగ వచ్చే పెట్టుబడులు పెట్టడానికి వచ్చేవాళ్ళు అనేక మంది వస్తూ ఉన్నారు. ఇది ఎలా అనిపిస్తుంది సార్?
ఎలా అనిపిస్తుందంటే రాక్షస పరిపాలనకే ఇప్పుడు రాక్షసుడి దగ్గరికి ఎవడన్నా వెళ్తారా? అన్నం పెట్టేవాడి దగ్గరికి ఎవరన్నా వెళ్తారు కానీ ఏంటి రాక్షసుడి దగ్గర బాబు నేను కొడతానరా అంటే ఎవడ వెళ్తాడండి? వచ్చేవాడిని బెదిరించేతే ఆడ ఎక్కడ వస్తాడండి? పెట్టుబడి పెడతానికి వస్తాడా? అదే జరిగిందండి రాష్ట్రానికి. ఇప్పుడు అలా ఆ రకంగానే భయభ్రాంతులు చేసి వాళ్ళని తరిమేసిన రోజులు అసలు రావడానికే భయపడుతుంటే ఇంకెలాగండి? అతను రావడానికే భయపడుతున్నాడు, ఇంకేంటి? అదే బాబు చంద్రబాబు నాయుడు గారు, నువ్వేం చేస్తావు చేయి, మా ఉపాధి కల్పించు, మా రాష్ట్ర ప్రజలకి ఉపాధి కల్పించు నిరుద్యోగానికి అని అంటున్నారు. రండి మాకు పెట్టుబడులు పెట్టండి అని పిలుస్తున్నారు. అలా వాళ్ళ ప్రభుత్వంలో ఎవరు పిలిచారండి? ఫేక్ న్యూస్లు తీసుకొచ్చేవాడు, ఫేక్ ఏంది ఇచ్చేసేవాళ్ళు, ఏది న్యూస్లో ఇయే కదా చేసింది వాళ్ళు. ఎవరికి వచ్చినాయండి ఉద్యోగాలు? ఆ సచివాలయంలో వాలంటీర్ లేకపోతే ఈ రాష్ట్రం లేదని అన్నారు. ఏంటి మరి వాలంటీర్ లేకుండా ఈరోజు ఇప్పుడు 100 రోజుల పరిపాలన జరగలేదా? ఏ ఇబ్బందులు జరిగింది చెప్పమనండి ఈ రాష్ట్రంలో? అదే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎంత చదువు చదివినా 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇచ్చి సరిపెట్టేసేవాడు.
అదే అదే అదే
ఇప్పుడు ఈ పెట్టుబడులు కనుక వచ్చి పరిశ్రమలు ఏర్పడితే మన యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేలా ఉంటాయా? ఇతర దేశాలకు వెళ్లకుండా, ఇతర రాష్ట్రాల మీద వెళ్లకుండా మన వాళ్ళు ఎక్కడే ఉండి పనిచేయగలరా?
కంపల్సరీగా అండి. మనకి టాలెంట్ ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో యువతకి టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని chandrababu బయటికి తెస్తాడు, గ్యారంటీ. అది గ్యారంటీగా ఉద్యోగాలు కొట్టుకుంటారు మన వాళ్ళు.
ఈ రోజున యువత యువకులు కూడా అదే మాట అంటారు, chandrababu గారు ఉంటేనే ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
అవునండి, అవును, కంపల్సరీ అండి. ఆయన ఉంటేనే రాష్ట్రం బాగుపడుద్ది. గతంలో చెత్త రోడ్డు ఊడ్చేవాళ్ళు డ్వాక్రా వాళ్ళు పెట్టింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. ఫ్యూచర్ ఆలోచించాడు. ఈ రోజున ఆ డ్వాక్రా పనుల కోసం కొట్టుకు చేస్తున్నారు. మాకు కావాలి, మాకు ఇప్పించండి, మాకు ఇప్పించండి అని. గతంలో ఎందుకు 900కి చేరారు అప్పుడు. ఈ రోజున చెప్తున్నానండి, ఈ రోజున మాకు ఉపాధి లేదు, కొంచెం డ్వాక్రా పని ఇప్పించండి అని అడుగుతున్నారు. మరి అసలు ఇప్పుడు chandrababu దయ్యే కదండి అదంతా. ఎన్ని లక్షల మందికి వచ్చినాయి ఆ డ్వాక్రా పనులు? ఎవరైనా తీయగలిగారా డ్వాక్రా పనులు? మరి అదండి
ఫ్యూచర్ ఆలోచించి ముందుగానే.
ముందుగానే చేశాడు ఆ పని. 20 సంవత్సరాల క్రితమే చేశాడు అది. 20-25 సంవత్సరాలు అవుతుందండి చేసి. అవును.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఉద్యోగ అవకాశాలు లేక యువత యువకులు పక్క రాష్ట్రం వెళ్ళిపోయారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలను కానీ కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ఆహ్వానిద్దాము, పెట్టుబడులు పెడతారు, పరిశ్రమలు ఏర్పడతాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, అందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రఖ్యాతులు కీర్తింపబడతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఆలోచనే ఉండేది కదేమో. ఎంతసేపు కుళ్ళు రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటే సరిపోయింది. 5 సంవత్సరాలు ప్రజలకి ఏం చేసేవయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే చెప్పడానికి ఒకటి ఉండదు. పథకాలు ఇచ్చేస్తున్నాం, పథకాలు ఇచ్చేస్తున్నాం, అందరికీ 15,000 15,000 5 10,000 ఇచ్చేస్తున్నాను, 5,000 వాలంటీర్లు ఉద్యోగం ఇచ్చేసాం, ఇక మనల్ని ఆపేది ఎవడో, 2024 కూడా మాదే అధికారం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి why not 175 175 అని చెప్పి విర్రవీగారు. కానీ ఆఖరికి ప్రజల్లో చేసిందేమి లేదు, ప్రజల్లో మేము చేసింది గుడ్డు సున్నా, ప్రజలు పట్టించుకునే విధానం ఏది అని చెప్పి కనీసం వాస్తవాలు తెలుసుకోలేకపోయారు. కనీసం పెట్టుబడులు పెట్టుకోవడానికి వచ్చినట్టు పారిశ్రామికవేత్తలు ఆహ్వానిస్తే ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. యువతకి ఉపాధి అవకాశాలు లేక యువత అంతా వ్యతిరేకం అయిపోయారు నీ ప్రభుత్వానికి. ఎవరికైనా కనీసం నువ్వు చేదోడు వాదోడు ఉంటే నీకు మంచి చేస్తారు. అలాంటిది నీది ఏది లేక, నువ్వు చేసింది లేక, చెందేది లేక నువ్వు ఇష్టానుసారంగా చేస్తుంటే ప్రజలు మాత్రం ఊరుకుంటారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వేవైతే తరిమి కొట్టారో ఆ పారిశ్రామికవేత్తలందరూ ఈ రోజున మళ్ళీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఈ కలయిక ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడి మోడీ వీళ్ళు ముగ్గురు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మంచిగా పెట్టుబడులు పెట్టి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే అనేక మంది ఉపాధి అవకాశాలు కల్పించబడతాయని చెప్పి ఆలోచించి ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఈ పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నీకు ఈ అధికార మోహంతో ఉన్నావు తప్ప పేదల పక్షాన ప్రజల పక్షాన ఆలోచించిన విధానం ఉంటే కనుక నువ్వు ఇంత దారుణానికి ఒడిగట్టవు. అంటే యువతి యువకులే కనీసం నీకు గుర్తుకురారా? ఓట్ల టైంలో నీకు గుర్తుకొచ్చేది. ఈ రోజున చంద్రబాబు గారు తీసుకునే నిర్ణయాలు, లూలు కంపెనీలు కానీ ఇలాంటి పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి పని అన్నీ రేపొద్దున ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అమరావతి రాజధాని నిర్మాణం జరిగి ఈ అమరావతి రాజధాని కనుక ఉండి ఉంటే ఈ పాటికి అనేక మంది పెట్టుబడులు పెట్టడానికి వచ్చేవారు. రాజధాని కాలక్షేపం చేసి 3 రాజధానులు 3 ముక్కలు గేమ్ ఆడి కనీసం ఒక్క రాజధాని అనేది లేకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేసు. కర్నూలు అంటావు, వైజాగ్ అంటావు, చిత్తూరు అంటావు, నీ ఇష్టం వచ్చిన చోట 3 రాజధానులు ఎవడైనా పెట్టుకుంటాడా? కనీసం మనకున్నటువంటి పరిసరాల ప్రాంతాలు బట్టి, మనకున్నటువంటి స్థితిగతులు బట్టి, మనకున్నటువంటి లోటు బడ్జెట్లు బట్టి మనకు ఆ 3 రాజధానులు సరైనవా కాదనుకో. ఎక్కడో ఏదో పెట్టారని చెప్పి ఇక్కడ కుదురుద్దంటే ఎలా కుదురుద్ది? మనకు ఆలోచన ఉండాలి కదా. అక్కడ ఎక్కడో పెట్టారయ్యా, పలానా చోట పెట్టారు, 3 రాజధానులు 5 రాజధానులు పెట్టారు అనుకుందాం. ఇక్కడ కూడా అదే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, అక్కడ ఉన్న స్థితిగతులు వేరు, అక్కడ ఉన్నటువంటి జీవనోపాధి వేరు, వాళ్ళకు ఉన్నటువంటి ఇన్కమ్ సోర్సెస్లు వేరు, వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకున్నారు. ఇక్కడ కూడా అలా పెడతారంటే ఎలా కుదురుద్ది?
ఇక్కడ రాజధాని ఒక్కటే ఉండాలి. ఎందుకంటే మనకున్న కల్చర్ని బట్టి, మనకున్నటువంటి మౌలిక వసతులు బట్టి, మనకున్నటువంటి ఈ సోర్సెస్, ఇన్కమ్ సోర్సెస్ని బట్టి మనకి క్యాపిటల్ సిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజున నువ్వు కూడా చెప్పింది విధానమే కదా, కనీసం ఏం పట్టించుకున్నావు? ఈ రోజున గనక అమరావతి కనుక ఏర్పడితే పెట్టుబడులు పెట్టేవారు, కనీసం ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కానీ నువ్వు ఇచ్చేది అంటే 5,000 రూపాయలు ఉద్యోగాలు అయ్యా. డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో గ్రూప్ 1, గ్రూప్ 2 చదివే వాళ్ళందరికీ 5,000 ఉద్యోగాలు ఇచ్చేసి ఆశ చూపించి ఎరేసావు. నువ్వు ఒక సైన్యం తయారు చేసుకున్నావు, అది మాత్రం వాస్తవం. ఈ సైన్యం రేపు పొద్దున నన్ను కాపాడద్దే, ఈ సైన్యం ద్వారా 2024 కూడా మళ్ళీ ఎలక్షన్లో గెలిచేయవచ్చు, మళ్ళీ దుమ్ము దుమారం నేర్పవచ్చు, మనల్ని ఆపేవాడెవడు అని చెప్పి వాలంటీర్నే ఏర్పాటు చేసిన వాలంటీర్ల ద్వారా గెలిచారని చెప్పి చూసు. కానీ ప్రజలు ఆలోచించే విధానం వేరు కదా. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా నువ్వు ఎన్ని చేసావో, ఎన్ని అక్రమాలు చేసావో అన్నీ తెలుసు. ఆ వాలంటీర్ వ్యవస్థని నువ్వు ఆఖరికి ఆ 5,000 ఉద్యోగం వాళ్ళు పర్మనెంట్ అవుద్ది అని చెప్పి ఆశతో ఎదురు చూస్తే వాళ్ళని కూడా ఉసురు పిల్ల చేసావు. వాలంటీర్లు ఉద్యోగాలు చేసావు, తీసావు. 5,000 రూపాయలు ఉద్యోగాలు తీసేవాడు వాళ్ళు నడి రోడ్డును వదిలేసావు. ఎలక్షన్లో నువ్వేం చేసావు, వాళ్ళందరితో రాజీనామాలు చేయించావు. రాజీనామాలు చేయించి నీకెందుకు, మేము ఉన్నాం కదా, 2024 కూడా మాదే అధికారం, మనదే, మనమే వస్తాం, మీ అందరికి పర్మనెంట్ చేస్తే ఈసారి 10,000 కాదు 20,000 ఇచ్చేస్తాం, 30,000 ఇచ్చేస్తాం అని చెప్పి ప్రగల్భానాలు పలికి పాపం వాళ్ళతో వాలంటీర్లు ఉద్యోగాలను రాజీనామా చేయించావు. ఈ రోజున సచివాలయ వ్యవస్థ కనీసం వాళ్ళు గనక వాళ్ళని కూడా రాజీనామా చేస్తే వాళ్ళ ఫోన్ కూడా ఇలా ఉండదు. నువ్వు ఏది చేసినా సరే స్వార్థం. ఆ ప్రజలు మనకు తోడుకుంటారు, ప్రజలు మనల్ని నెత్తి మీద పెట్టేసుకుంటారు, మనదే అధికారం, మనల్ని ఆపేది ఎవడు అన్నట్టు ఇష్టానుసారంగా ఎగిరు. కానీ నువ్వు అధికార దాహంతో ఉన్నప్పుడు ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టావు. కనీసం మాట్లాడితే అక్రమ అరెస్టులు చేయడు, గొంతెత్తి నేరెత్తి ఏమన్నా రే చేసిన తప్పు రానావు అనుకో, రే వీటిని తీసుకెళ్ళి బొక్కలో పడేయండి, వీడి మీద పలానా కేసు పెట్టండి, ఆ కేసు పెట్టండి అని చెప్పి అక్రమ అరెస్టులు చేయించు. ఇప్పటికి అదే దౌర్జన్యం ఎన్నిసార్లు అయినా సరే. ఎందుకంటే నీకు అధికారం ఉంది, అధికార దాహంతో ఉన్నావు, అధికార మోహంతో ఉన్నావు, నిన్ను ఆపేది ఎవడు, నిన్ను ఎవడేం చేయలేడని చెప్పి విర్రవీగావు. చివరాఖరికి ఏమైంది, అనుకున్న దానికన్నా అత్యంత దారుణంగా ఓడిపోయావు. ఎన్నిసార్లు ప్రజలు నీకు గడ్డి పెట్టిన బుద్ధి చెప్పినా కనీసం రాదు కదా. సుప్రీంకోర్టు కూడా నీకు ఎన్నోసార్లు మొట్టికాయలేసింది, నీ పద్ధతి మార్చుకో, నీ విధానం మార్చుకో, ప్రజలంటే ఆశామాషం రకరకాల విషయాలు నేను మొట్టికాయలు వేసింది, అయినా లెక్కలేదు కదా. ప్రజల్ని నువ్వు చీడపురుగులా చూసావు. ఎవడు మమ్మల్ని ఏం చేస్తానే, మమ్మల్ని ఎవడేం చేయగలలే, మా దారికి ఎవడొస్తాడులే, మాతో పెట్టుకుంటే ఎవడైనా అంతమొందాల్సిందన్నట్టు విర్రవీగావు. ప్రతి ఒక్కటి నీకు అనుగుణంగా చేసుకున్నావు. ఈ రోజున ప్రజలు కూడా ఆలోచించి నీకు ఎక్కడ బుద్ధి చెప్పాలో అప్పుడు నోరు మూసుకొని ఎలక్షన్ టైంలో ఓటు అనే ఆయుధంతో నీకు ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ చెప్పారు. ఈ తీరా చూస్తే ఏమైంది, ఇప్పుడు కరెక్ట్గా 11 సీట్లు పరిమితం అయ్యి ఏమీ లేని నిస్సహాయుడిగా ఈరోజు ఉన్నావు. ఇప్పటికైనా ప్రజల కోసం నువ్వు కష్టపడి ప్రజల కోసం మంచి చేస్తే ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు. కానీ ఇక నీకు ఆ ఛాన్స్ లేదు. 5 సంవత్సరాలు నిన్ను చూసిన తర్వాత మళ్ళీ నీ పరిపాలన, మళ్ళీ అధికారంలో కుర్చీ ఎక్కిన నీ పరిపాలన ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. మళ్ళీ నీ రాజారెడ్డి రాజ్యాంగంలోకి వెళ్ళిపోతావు. అందుకే నీకు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఇప్పటికైనా మారితే కనీసం మనిషిలాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తిస్తారు.